శ్రీ గురుభ్యో నమః. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. SSC JAIHANUMAN యాజమాన్యము మరియు ప్రేక్షకులకు ఈరోజు శుభాభివందనలు తెలియజేస్తూ నేటి మనం తిథివార నక్షత్ర పంచాంగ చక్రాన్ని మరియు గ్రహస్థితులను ఈరోజు పరిశీలించుకుందాం. ఈరోజు ఆంగ్ల తేదీ ఆగస్టు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము, తిథి నవమి, ఉదయము ఏడు గంటల ముప్పై మూడు నిమిషం వరకు ఉన్నది. తర్వాత దశమి. ఈరోజు నక్షత్రము అనురాధ నక్షత్రం పూర్తిగా ఉన్నది. తర్వాత వర్జ్యానికి వస్తే పది గంటల పది నిమిషముల నుండి పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు వర్జము కలదు. ఈరోజు సూర్యోదయము ఐదు గంటల యాభై ఆరు నిమిషాలు, సూర్య అస్తమయము ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు కలదు. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు సంపూర్ణమైనటువంటి అనుకూలంగా ఉన్నది. వాళ్ళు చేసే పనుల్లోపట కానీ చేపట్టే కార్యక్రమాలందు ఉత్సాహంతో విజయవంతంగా సంతోషంగా గడుపుతారు. అంతేకాకుండా మేషరాశి వారికి ఈరోజు కొత్త పరిచయాలు మరియు వాళ్ళకు కొన్ని సుఖ సంతోషాన్ని ఇచ్చేటువంటి వార్తలు, శుభవార్తలు వింటారు. మేషరాశి వారు ముఖ్యంగా ఈరోజు బంధువర్గంతో చాలా ఆనందంగా గడుపుతారు. వారికి వచ్చేటువంటి అవకాశాలు కూడా చా ఈరోజు అనుకూలంగాను శుభసూచకంగాను కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వారు ముఖ్యంగా ఈరోజు ఆ యొక్క సూర్యునికి నమస్కారం చేయడం మంచి ఫలితాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది.
వృషభ రాశి వారిని ఈరోజు మనం పరిశీలించినట్టుంటే వృషభ రాశి వారికి కూడా చాలా శుభదినంగా చెప్పుకోవచ్చును. వృషభ రాశి వారు చేయ చేసేటువంటి పనుల్లోపట ఈరోజు కొంత పురోభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా నూతన పరిచయాలు, నూతన బంధువర్గంతో ఈ విలాసమైనటువంటి విందు కార్యక్రమాలు జరిపే అవకాశం ఎక్కువగా ఉన్నది. విద్యార్థుల లోపట పాత మిత్రులను కలుసుకునే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఈరోజు వీళ్లకు కొన్ని పాత విషయాలు, భూమి జాగలు కానీ, పెళ్లిళ్లకు వివాహానికి సంబంధించినటువంటి విషయాలు ప్రస్తావనకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. వృషభ రాశి వారు ఈరోజు ఆ యొక్క నవగ్రహాలకు ప్రదక్షిణం చేయడం లేదా నవగ్రహాల్ని స్మరించుకొని వాళ్ళు గనక ఇంటి నుండి బయలుదేరితే చేపట్టే కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారిని గనక మనం పరిశీలించినట్టుంటే మిథున రాశి వారికి కూడా ఈరోజు మంచిగా కలిసి వస్తుంది. ఈరోజు పాత యొక్క పాత వ్యవహారాలు ముందడికి వస్తాయి. ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల లోపట పురోభివృద్ధి జరుగుతూ ఉంటుంది. రావలసినటువంటి పాత బాకీలు కొంత రావడానికి అవకాశం ఉన్నది. మిథున రాశి వారు ముఖ్యంగా ఈరోజు దూరపు బంధువుల్ని కలిసే అవకాశం ఎక్కువగా ఉన్నది. వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాల లోపల ఈరోజు ముందడుగు పడే అవకాశం ఎక్కువగా ఉన్నది. మిథున రాశి వాళ్ళు ఈరోజు చేసుకోవలసినటువంటి పరిహారం ఏమిటయ్యా అంటే ఆ యొక్క నవగ్రహాల లోపల ఉన్నటువంటి సూర్యునికి ముఖ్యంగా ఆ భాస్కరాదిత్యే ఆదిత్యం భాస్కరాదిత్యేత్ కాబట్టి సూర్యునికి నమస్కారం చేయడం, లేదా వీలైతే వాళ్ళు కొద్దిగా గోధుమలు ఆ యొక్క సూర్యుని దగ్గర పెట్టి నమస్కారం చేయడం వలన మంచి ఫలితాలు పొందుతారు. కర్కాటక రాశి వారికి ఈరోజు కలిసొచ్చేటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. ఈ యొక్క బంధువర్గంతోని మిత్రులతోని సహాయం పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వానికి ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల లోపట ఈరోజు వాళ్లకు పురోభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. కొంత ఆర్థికంగా కూడా సహాయం పొందుతారు. వీళ్ళకు రావలసినటువంటి కానీ అనవసరమైన ఖర్చులు కానీ ఈరోజు తగ్గించుకోవడం ఉత్తమంగా ఉంటుంది. ఆరోగ్యం సంపూర్ణంగా అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి వారు ఈరోజు చేయవలసిన పరిహారం ఏంటిదయ్యా అంటే, మీరు ఇంటి నుండి వెళ్ళేటప్పుడు మీ కులదేవతకు దుర్గామాతకు నమస్కారం చేసుకొని బయలుదేరడం మంచి ఫలితాలు కలిగిస్తూ ఉంటుంది. సింహరాశి వారికి ఈరోజు మంచి కాలంగా చెప్పుకోవచ్చును. ముఖ్యంగా ఈరోజు వాళ్ళు కొత్త వ్యాపారానికి సంబంధించిన వ్యవహారాలు ముందుకు రావడం లేదా కొత్త పరిచయాలు ఏర్పడడం, చిన్ననాటి మిత్రుల్ని పాత బంధువుల్ని కలిసే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఈ రోజు వీళ్ళు చాలా ఆనందంతో ఆ యొక్క మిత్రులతోని గడిపే అవకాశం ఎక్కువగా ఉన్నది. వీళ్ళు సింహరాశి వారు ముఖ్యంగా మాట లోపట ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు కానీ మాట ఇవ్వడం కానీ ఇలాంటి విషయాల లోపట జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ ద్వారా ఈ యొక్క సహాయాన్ని పొంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు మాట పరంగా చాలా జాగ్రత్తగా ఆచి తూచి అడుగు వేయండి. సింహరాశి వారు ఈరోజు పాటించినటువంటి ఈ పర్యాయం ఏంటిదయ్యా అంటే, ఆ యొక్క పరిహారాల లోపల సింహరాశి వారు ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి నామాన్ని పదకొండు మార్లు స్మరించుకొని వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాల గురించి బయటకు వెళ్తే చాలా ఆనందంగా ఉంటూ ఉంది. కన్యారాశి వారిని ఈరోజు పరిశీలించినట్టుంటే కన్యారాశి వారికి మధ్యమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళు ఆరోగ్యపరంగా కొద్దిగా జాగ్రత్త తీసుకోవలసిన అవసరం ఉన్నది. బంధువర్గం నుంచి సహకారం ఉన్న కుటుంబం లోపట మీరు చాలా ఓపికగా ఈరోజు ఉండాలి. కుటుంబ పరంగా కొద్దిగా ఇబ్బంది వచ్చినా కూడా మీరు ఎదుర్కోగలరు. కానీ మీరు తొందరపాటు పనికిరాదు. ఈరోజు మీరు చేసేటువంటి కార్యక్రమాలు భవిష్యత్తు లోపట మీకు చక్కగా లాభాన్ని చేకూరుస్తూ ఉంటాయి. కన్యారాశి వారు ఈరోజు ఆ యొక్క హనుమంత్ నామం హనుమంతుణ్ణి స్మరించుకుని బయటకు వెళ్ళినట్టుంటే కన్యారాశి వారికి సంపూర్ణ అనుకూలత కలుగుతూ ఉంటుంది.
తులారాశి వారిని పరిశీలించినట్టుంటే ఈరోజు తులారాశి వారికి మధ్యమంగానే చెప్పబడుతూ ఉంటుంది. వాళ్ళు చేసినటువంటి కష్టానికి తగిన ఫలితము, గుర్తింపు వచ్చినా కూడా ఆ యొక్క ఇతర మిత్రులతోని కానీ దూరపు వాళ్ళతోని కానీ ఈరోజు మాట పడే అవకాశం ఎక్కువగా ఉన్నది. కాబట్టి మీరు నిరుత్సాహపడకుండండి. ఈరోజు మీరు కుటుంబ సభ్యులతోని సంతోషంగా గడుపుతారు. మీ యొక్క పిల్లలు మీకు తగినటువంటి ఆదరణను ఈరోజు మీకు కలగజేస్తారు. కన్యారాశి వారి యొక్క ఈరోజు ఈరోజు చేసుకునే పరిహారం ఏంటిదయ్యా అంటే వాళ్ళు ఆ స్వామివారికి శివుని గుడికి వెళ్ళి నమస్కారం చేయడం ఉత్తమము. వృశ్చిక రాశి వారిని రోజు పరిశీలించినట్టుంటే వృశ్చిక రాశి వారికి ఈరోజు సంపూర్ణ అనుకూలతగా కలుగుతూ ఉంటుంది. ఆరోగ్య సంబంధించినటువంటి విషయాలు మంచిగా సంపూర్ణంగా సహకరిస్తాయి. ఆరోగ్యంలో కానీ కుటుంబంలో కానీ చేసే పనుల్లోపల కానీ సంతోషాన్ని వృశ్చిక రాశికి కలగజేస్తుంది, కలుగుతుంది. ఈ వృశ్చిక రాశి వారు ఈరోజు చేసుకోవలసినటువంటి పరిహారం ఏంటిదయ్యా అంటే వృశ్చిక రాశి వారు ముఖ్యంగా ఆ రాశికి సంబంధించినటువంటి కుజునికి కానీ సూర్యునికి కానీ నమస్కారం చేసుకొని బయటకు వెళ్ళినట్టుంటే మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ధనస్సు రాశి వారిని ఈరోజు పరిశీలించినట్టుంటే ధనస్సు రాశి వారికి ఈరోజు ముఖ్యమైన దినంగా చెప్పుకోవచ్చును. ఎందుకంటే వాళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎదిరి చూస్తున్నటువంటి వ్యక్తులు ఈ రోజు ఎక్కువగా కలిసే అవకాశం ఉన్నది. అంతేకాకుండా ఆరోగ్యపరంగా ఈరోజు ధనస్సు రాశి వారికి అనుకూలము. ఈ యొక్క మిత్రులతోని కుటుంబ సభ్యులతోని చాలా సంతోషంగా గడిపే అవకాశము ఈ యొక్క రాశి వారికి కలుగుతూ ఉన్నది. ఈ రాశివారు ముఖ్యంగా శివుణ్ణి స్మరించడం ఈరోజు లేదా శివాలయానికి వెళ్ళడం ఉత్తమ ఫలితంగా ఫలితాన్ని ఇస్తుంది. మకర రాశి వారిని మనం పరిశీలించినట్టుంటే మకర రాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. కుటుంబం లోపల కానీ మిత్రుల నుండి కానీ వాళ్ళు చేయవలసినటువంటి పనుల లోపల ఏవైనా ఆగిపోయి ఉంటే ఈరోజు మొదలవుతుంది. వారి ద్వారా మీరు సంతోషాన్ని ఆనందాన్ని పొందుతారు. కొత్త యొక్క అవకాశాలు, కొత్తగా కొన్ని అవకాశాలు మీ ముంగడికి వచ్చే అవకాశం ఉన్నది. ఆ వాటిని వినియోగించుకోండి. దానివలన మీకు లాభం జరుగుతూ ఉంటుంది.
ఆరోగ్యపరంగా సంపూర్ణంగా అనుకూలంగా ఉన్నది కుంభరాశి వారికి. మీనరాశి వారిని కనుక మనం పరిశీలించినట్టుంటే మీనరాశి వారికి ఈరోజు మంచి ఉత్సాహాన్ని, ఆనందాన్ని ఇచ్చేటువంటి ఒక వార్తను మీరు వింటారు. మీరు చేసే పనుల్లో కూడా అభివృద్ధి కనబడుతూ ఉంటుంది. మీ యొక్క స్నేహితులు మీకు సంపూర్ణంగా సహకరిస్తారు. ఈరోజు ఈరోజు మీరు చేసుకోవలసినటువంటి పరిహారం ఏమైనా ఉన్నదా అని అనుకుంటే ఈరోజు మీనరాశి వాళ్ళు గోధుమలు దానం ఇవ్వడం లేదా సూర్యునికి నమస్కారం చేసుకోవడం మంచి ఫలితంగా వస్తుంది. ఇది ఈనాటి గ్రహస్థితులు. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.